అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం టారో కార్డ్స్ ద్వారా తులారాశి వాళ్ళ కోసం చాలా చక్కగా ఈ వీడియోలో తెలుసుకుందాం. కొన్ని విషయాలైతే మాత్రం మనకి టారో కార్డ్స్ ద్వారా తెలియడం ఏంటంటే, ఎవరైతే మన లైఫ్ పార్ట్నర్ అంటే మనం ప్రేమించి పెళ్లి చేసుకున్నా, లేదంటే అరేంజ్ మ్యారేజ్ అయినా సరే, ఈ తులారాశి వాళ్ళకి ఒక అదృష్టం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఒకళ్ళ అభిప్రాయాలు ఒకళ్ళు పంచుకొని జీవితకాలం కూడా చక్కగా ఏ గొడవలు లేకుండా చిన్న చిన్న సమస్యలు మన నిత్య జీవితంలో వస్తున్నప్పటికీ కూడా మన కష్టాలు, బాధలు ఇవి ఒకరికొకరు తెలుసుకుంటూ జీవితాన్ని చాలా చక్కగా ముందుకు తీసుకెళ్ళడం అనేది మాత్రం ఇప్పుడున్న ఈ రోజుల్లో అంటే ఏ డిస్టర్బెన్స్ లేకుండా ప్రశాంతంగా జీవితం అనేది వెళ్ళిపోవాలి అనుకోవడం మాత్రం చాలా కష్టం. కానీ తులారాశి వాళ్ళ లైఫ్‌లో చూసుకున్నట్లయితే మాత్రం భార్యాభర్తలు మేడ్ ఫర్ ఈచ్ అదర్, అంటే ఒకళ్ళ కోసం ఒకళ్ళు పుట్టారా అన్నట్టుగా ఉంటుంది. అలాగే ఒకళ్ళ కష్టం ఒకళ్ళు తెలుసుకుంటూ, పరిస్థితులను అర్థం చేసుకుంటూ, జీవితంలో ఎలాంటి కష్ట నష్ట బాధలొచ్చినా సరే నేను నీకు తోడుగా ఉంటాననే మాట మనం ఏదైతే ఇస్తామో అది నిలబెట్టుకుంటూ జీవితంలో చాలా చక్కగా ప్రయాణించడం అనేది మాత్రం మన తులారాశి వాళ్ళని చూసి నేర్చుకోవాలి. ఎవరు ఎన్ని చెప్పినా, మధ్యలో ఎంతమంది వచ్చినా వీళ్ళ బంధం అనేది మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే వీళ్ళు చాలామంది మనం చూస్తుంటాం. పెళ్ళికి ముందు చాలామంది టీనేజ్‌లో లవ్ చేసుకోవడం గానీ, లేదంటే దాని ద్వారా కొంచెం ఇబ్బందులు గురయ్యో, లేదంటే కొంచెం మన పరిస్థితుల ప్రభావం వల్ల, మన ఫ్యామిలీ పరిస్థితుల యొక్క ప్రభావం వల్ల మనం ఒకరికొకరికి చెప్పుకోలేక కూడా ప్రేమని, కొంతమంది జీవితాలు అర్ధాంతరంగా కూడా వాళ్ళ ప్రేమలు వాళ్ళ గుండెల్లోనే, లేదంటే ప్రేమ లేఖల్లోనూ ఎక్కడో దగ్గర ఉండిపోతుంటాయి. కానీ మరి వాళ్ళ జీవితంలో ఏదైతే వాళ్ళు ఒకరిని మనం ఎంతైతే ఇష్టపడ్డామో, మనం ఎంతైతే అవతల వాళ్ళని మనం ఆ ప్రేమను పొంది, ఆ ప్రేమలో ఉన్నటువంటి మాధుర్యాన్ని మనం పెంచుకోవాలనో, లేదంటే ఏదో రకంగా మన జీవితంలోని నేను తనను పెళ్లి చేసుకుంటే బాగుండేమో అని మనసులో కొంత వెలితి ఏవైనా ఉంటే మాత్రం, అది వీళ్ళు అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నా సరే, వీళ్ళకి దొరికేటువంటి పార్ట్నర్స్‌లోనే వీళ్ళు ఆ ప్రేమను సంపాదించుకోవడానికి, అంటే అంతకన్నా ఎక్కువ ప్రేమను సంపాదించుకోవడానికి చాలా అద్భుతమైనటువంటి అవకాశం ఉంటుంది. ఆ గతాన్నంతా కూడా మర్చిపోతారు.
వాళ్ళ జీవితం అనేది చాలా చక్కగా ఉంటుంది. ఎందుకంటే మనకి ఎప్పుడైనా సరే ప్రేమ అనేది కొంచెం తండ్రి కన్నా ఎక్కువ ప్రేమ మనకి దొరుకుతున్నది అనేది మనం చూసుకున్నట్లయితే ఆ జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుందండి. ఎందుకంటే మనకి ప్రపంచంలోని ఎవ్వరు ఇవ్వలేనటువంటి ప్రేమ తండ్రి ఇస్తాడు. అంతకన్నా ఎక్కువ ప్రేమ దొరికింది అంటే మాత్రం వాళ్ళ జీవితం ఒక అదృష్టం అనే చెప్పుకోవాలి. మరి అంత గొప్ప సంకల్పంతోటి అంత మంచి జీవితాన్ని మనం తులారాశిలో మనం చాలా చక్కగా చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనం జ్యోతిష శాస్త్ర ప్రకారంగా, అదే జాతకాల ప్రకారంగా మనం చాలా వీడియోలు చేసుకున్నాం. కానీ తులారాశి వాళ్ళ కోసం మనకు చాలామంది కామెంట్స్ పెట్టడం, గురువుగారు మాకు టారో కార్డ్స్ ద్వారా కూడా చెప్పండి అంటే, ఇది మనం కొన్ని విషయాలు అంటే ఈ విషయాలన్నీ కూడా మనం జాతక చక్రంలోనో లేదంటే జ్యోతిష శాస్త్ర ప్రకారంగా విషయాలన్నీ మాట్లాడలేం. కానీ టారో కార్డ్స్ ద్వారా కూడా జీవితంలోని ప్రతి విషయం కూడా అంతర్లీనంగా కూడా మాట్లాడుకోవడానికి చాలా చక్కటైనటువంటి అవకాశం ఉంటుంది. అలాగే పిల్లల ఎడ్యుకేషన్ పరంగా కూడా ఎవరైతే తులారాశిలో జన్మిస్తారో వాళ్ళ ఎడ్యుకేషన్ కూడా చూసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళు చాలా దృఢంగా ఉంటారు. ఏదైనా సరే సాధించాలి అనేటువంటి ఒక కోరిక, సంకల్పంతో ఉంటారు. వాళ్ళు అవన్నీ కూడా నెరవేర్చుకుంటారు. వాళ్ళు ఎంత కష్టపడినా సరే వాళ్ళు ఉన్నటువంటి గోల్ ఏదైతే అనుకున్నారో, వాళ్ళు ఏదైతే నేను గోల్ సాధించాలనుకుంటున్నారో అది ఎంత కష్టమైనా సరే వాళ్ళు సాధించే తీరుతారండి. అలాగే చాలామంది బిజినెస్‌లో కూడా చాలామంది మన తులారాశి వాళ్ళు చూసుకుంటాం మాత్రం చాలా చక్కటైనటువంటి వ్యాపారంలో నిలదొక్కుకోవడమే కాకుండా ఒక 10 మందికి హెల్పింగ్ చేసేటువంటి ఒక మంచి మనసు కూడా ఆ భగవంతుడి తులారాశి వాళ్ళకి ఇవ్వడం అనేది కూడా మనం చూస్తూ ఉంటుంటాం. అలాగే పిల్లల్ని బాగా ఎడ్యుకేషన్‌గా చదివించుకోవాలి. తల్లిదండ్రులను బాగా చూసుకోవాలి. అలాగే చిన్న వయసులోనే కొంచెం మ్యారేజ్ అయినప్పటికీ కూడా వీళ్ళకి కొంచెం పిల్లలు కలగడం కోసం కొంచెం వెయిట్ చేయడం అనేది మాత్రం అది తప్పనిసరి అవుతుంది. కానీ పిల్లలు పుట్టిన తర్వాత కూడా వీళ్ళ జీవితం అనేది కూడా ఇంకా చక్కగా ఉంటుంది. ఒక మంచి ఇల్లు, సొంత ఇల్లు కొనుక్కోగలుగుతారు. అలాగే జీవితంలోని వీళ్ళు అనుకున్నటువంటి లక్ష్యాలను సాధించుకోవడానికి వీళ్ళు ఎంత దూరమైన ప్రయాణిస్తారు. అలాగే కుటుంబానికి కూడా కొంచెం దూరంగా ఉండి, అది వ్యాపార పరంగా అవ్వచ్చు, ఉద్యోగ పరంగా అవ్వచ్చు, కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా వీళ్ళు వృత్తిరీత్యా కూడా కొంచెం ఇంటికి దూరంగా ఉండవలసినటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంటది. అలాగే కొన్ని విషయాలు మనం చూసుకున్నట్లయితే మాత్రం తులారాశి వాళ్ళకి మనం ముందుగా అనుకున్నాం, వీళ్ళకి చాలా ధైర్యం ఎక్కువ. అలాగే మరి వీళ్ళు ఎవరినైనా సరే ఇష్టపడ్డారు అంటే అది ఫ్రెండ్‌షిప్‌గా అవ్వచ్చు, లేదంటే ప్రేమ విషయంలో అవ్వచ్చు. అలాగే మనం చూస్తుంటాము దగ్గర బంధువులను కూడా మన అనుకుని మన దగ్గరగా మనం ప్రతి విషయాన్ని కూడా షేర్ చేసుకుంటుంటాం. అలాగే వీళ్ళని ఎవరైనా సరే మోసం చేశారు అని తెలిస్తే మాత్రం ఎలాంటి వారినైనా సరే ఇట్టే దూరంగా పెట్టేటువంటి మనస్తత్వం కూడా. ఒక్కసారి గాని వీళ్ళు అవతల వాళ్ళ మొఖం చూడకూడదు అని అనుకున్నా, అవతల వాళ్ళతో మాట్లాడకూడదు అనుకున్నా, వాళ్ళు నాకు అన్యాయం చేశారని తెలిసినా సరే, వీళ్ళు మాత్రం వాళ్ళ జీవితంలో వాళ్ళ మొఖం చూడరు. అలాగే వాళ్ళు ఏ పని చేసినా వీళ్ళు పట్టించుకోరు. అవతల వాళ్ళు ఎంత ప్రాధేయపడ్డా క్షమించే గుణం అయితే మాత్రం వీరికి అస్సలుండదు. అలాగే కాలేజ్ డేస్ నుంచి కూడా చిన్నప్పటి నుంచి కూడా కొంచెం కష్టపడి, కష్టపడి పైకి రావడంతోటి చాలా రాటు తేలిపోతారండి. అంటే మోసం అనేది చాలా విషయాల్లో జరుగుతుంటది వీళ్ళ జీవితంలోని. ఎందుకంటే వీళ్ళ చుట్టూ కూడా వీళ్ళని పొగిడిన వాళ్ళే, వీళ్ళు వెనకాతలే వింటూ ఉండి వీళ్ళని వెన్నుపోటు పొడిచేటువంటి రాజకీయాలు చేస్తుంటడం తులారాశి వాళ్ళకి ఎక్కువగా జరిగేది. పక్కనే ఉండే కూడా వీళ్ళని ఏదో రకంగా అంటే మోసం చెయ్యాలి అనేటువంటి ఆతృత, అంటే మన దగ్గర ఉన్నటువంటి సంపద కోసం, లేదంటే మన దగ్గర ఉన్నటువంటి ఏదైనా సరే ఇతర కారణాల చేత మనం ఏదైనా సరే పరిస్థితుల ప్రభావంతోటి మన జీవితంలో అనుకోనటువంటి సంఘటనలకు దూరి కొంచెం ఇబ్బందికి గురైతే అది చూసి కూడా సంతోషపడేటువంటి చుట్టూ ఉన్నటువంటి భజనలు, మన భజన చేసేటువంటి మనుషుల తాలూకా మధ్యలో ఎంతో మంది ఉంటారండి. ఇలాంటి వాళ్ళందరినీ కూడా తట్టుకొని మీరు మీ జీవితంలోని ప్రతి అడుగు కూడా ముందుకేసుకొని వెళ్తుంటారు. ఎందుకంటే ప్రతి విషయంలో చెప్పే మాట అబద్ధంగా ఉంటది మీతో. తులారాశి వాళ్ళతోటి ఎవరైతే మనకి దగ్గర అనుకుంటే వాళ్ళు చెప్పే ప్రతి మాట అబద్ధంగా ఉంటది. వాళ్ళు చేసే పని ప్రతీది కూడా మనం గమనిస్తున్నామని అనుకోరు, కానీ మనం ప్రతి విషయాన్ని కూడా గమనిస్తుంటాం. మనల్ని మోసం చేయడానికి అంటే ఏదో రకంగా మనల్ని ట్రాప్ చేయడానికి కూడా వాళ్ళు ప్రయత్నిస్తుంటారు. కానీ మనం ముందుగానే మాట్లాడుకున్నాం, వీళ్ళు చాలా దృఢమైనటువంటి మనసు, అలాగే వీళ్ళు ఏ పనైనా సరే వీళ్ళు చేసేటప్పుడు చాలా ఖచ్చితత్వంతో చేస్తుంటారు. కాబట్టి అలాంటి మోసాలు చేసేవారన్నా, అలాగే మన మనసుని బాధ పెట్టి మాట్లాడేటువంటి వాళ్ళన్నా సరే వీళ్ళకి అస్సలు నచ్చదు. అలాగే ప్రతి విషయంలో అక్కడ కష్టపడి మీకు ఈ 2025 మే 20 తర్వాత నుంచి కూడా ఈ తులారాశి వాళ్ళకి చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు ఉన్నాయండి. మరీ ముఖ్యంగా తులారాశి కిందకు వచ్చినటువంటి చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు అవ్వచ్చు. అలాగే స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు అవ్వచ్చు. అలాగే విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల వారు కూడా మనకి తులారాశి కిందకు వస్తుంది. వీళ్ళందరికీ కూడా మనకి మే 20 తారీఖు నుంచి తర్వాత అంటే నేను చాలా వీడియో చెప్తుంటాను, ఆర్థికంగా మనం నిలదొక్కుకోవడం మరీ మరీ ముఖ్యం. ఎందుకంటే మనకి కరోనా దగ్గర నుంచి కూడా మనం చూస్తూనే ఉన్నాం, ఒక దెబ్బ మీద ఒక దెబ్బ ఆర్థికంగా మనం తేరుకోవడానికి చాలా సమయం పడుతుంది. మనం ఏ విషయంలో కూడా ఆర్థికంగా బయటకు పడడానికి కూడా మనకి ఏమాత్రం కూడా అవకాశమే రావట్లేదు.
ఏదో డబ్బొస్తుంది, ఖర్చయిపోతుంది, డైలీ రొటేషన్ అనేది మనకి జరిగిపోతుంది పోనీలే అనుకుంటున్నామే తప్ప, మనం ఎదగడానికి, అలాగే మనం అనుకున్న లక్ష్యాలు సాధించుకోవడానికి ఆర్థికంగా కూడా మనకి రావాల్సినటువంటి ధనం అయితే మాత్రం మనకి రావట్లేదు. ఒకవేళ మనకి ల్యాండ్స్ రూపంలో మనకి రావాల్సున్న, ఆస్తుల రూపేణా రావాల్సున్న అవన్నీ కూడా స్టక్ అయిపోవడం, ఏదో రకంగా గొడవలు ఉన్నటువంటి సమస్యల్లో పడిపోతుండడం, ఏదో రకంగా మనకి రాకుండా చాలామంది అడ్డుపడడం, అలాగే దాని మీద కోర్టు కేసులు అవ్వచ్చు, రకరకాల గొడవలు అవ్వచ్చు, మనకి కష్టంగా ఉందని అవతల వాళ్ళకి తెలిసినప్పటికీ కూడా మనకి సహాయం కూడా చెయ్యకుండా ఉండేటువంటి పరిస్థితులు మాత్రం మన దగ్గర వారు, మన బ్లడ్ రిలేషన్ వాళ్ళు మనం బాధపడుతున్నామని తెలిసి కూడా ఇంకా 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 ఏడిపించేవారు ఇంకా చాలామంది ఉంటారండి. అందుకే తులారాశి వాళ్ళకి ఎంతైతే కష్టపడతారో అంత సుఖాన్ని కూడా భగవంతుడు ఆ శ్రీరాముడు వాళ్ళకి ఇస్తాడు. చాలామంది మనం చూసుకుంటుంటాం 25, 26 ఇయర్స్ దాకా చాలా కష్టాలు పడతారు. కానీ అక్కడి నుంచి కూడా మళ్ళీ వాళ్ళు వెనక్కి చూడకుండా వాళ్ళ జీవితంలో మంచి ఉన్నత స్థాయికి వెళ్తుంటారు. చాలామంది 30, 35 ఇయర్స్ దాకా చాలా కష్టాలు పడుతుంటారు. కానీ 35 ఇయర్స్ తర్వాత నుంచి కూడా వాళ్ళ జీవితంలో మంచి ఉన్నత స్థితికి రావడానికి వెళ్ళడానికి అవకాశం లేదు. తులారాశి వాళ్ళకి ఈ రోజు మనం కష్టపడుతున్నాము, బాధపడుతున్నాము అంటే మాత్రం మనకి ఇంకొచ్చి కొద్ది రోజుల్లోనే సుఖపడే అవకాశాలు ఉన్నాయి. అద్భుతమైనటువంటి అవకాశాలు ఆ భగవంతుడు మనకి ఇచ్చే అవకాశాలు కూడా చాలా చక్కగా ఉన్నాయి. అలాగే మనకి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో చూసుకున్నట్లయితే ఇటు చిత్తా నక్షత్రం అవ్వచ్చు, స్వాతి నక్షత్రం, అలాగే విశాఖ నక్షత్రం వాళ్ళకి మరీ ముఖ్యంగా పిల్లలు చదువుకునేటువంటి పిల్లలకైతే ఎడ్యుకేషన్ పరంగా చాలా అద్భుతంగా ఉందండి. అలాగే మంచి ఉద్యోగాలు, మంచి వివాహ సంబంధాలు సెట్ అవ్వడం, అలాగే ఈ సంవత్సరంలోనే మ్యారేజ్ సెట్ అవ్వడం, అలాగే ఆర్థికంగా బలోపేతం అవ్వడం, ఆరోగ్యం కూడా చాలా చక్కగా ఉండడం అనేది చూసుకుంటాం. ఈ తులారాశి వాళ్ళకి మనం చూసుకుంటే కొంచెం మ్యారేజ్ అనేది లేట్‌గా అయినప్పటికీ కూడా వీళ్ళ జీవితంలో చాలా చక్కగా స్థిరపడతారు. అంటే కొన్ని విషయాల వల్ల వీళ్ళు అద్దెంట్లో ఉన్నా, లేదంటే వేరే వర్కుల మీద ఉన్నా కూడా ఎక్కువగా స్థాన చలనాలు అనేవి జరుగుతూ ఉంటుంటాయి. అంటే ఒక 6 నెలలు, సంవత్సరం ఒక దగ్గర ఉన్నామంటే మళ్ళీ మనం ఇంకో దగ్గరికి వెళ్ళవలసినటువంటి స్థాన చలనాలు అనేవి తులారాశి వాళ్ళకి ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. కానీ వీళ్ళు మాత్రం ఒక్క ఈ 2025 మే 20 తర్వాత చాలా బాగుంది. కానీ ఈ సంవత్సరం 2025 డిసెంబర్‌లో మాత్రం వీళ్ళు ఒక మంచి ఇల్లు అనేది కట్టుకోగలుగుతారు. స్థలం, మంచి స్థలం తీసుకొని, లేకపోతే మంచి ఫ్లాట్ అనేది కొనుక్కోగలుగుతారు. ఈ 2025లోనే వీళ్ళకి గృహయోగం అనేది కూడా చాలా చక్కగా ఉంది. అలాగే చాలా విషయాల్లో అంటే కొంచెం హెల్త్ ఇష్యూస్‌లో కొంచెం ఇబ్బందులు ఉన్నా సరే అవన్నీ కూడా తీరి దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో ఇబ్బందులు పడుతున్న వారు కూడా కొంచెం ఆరోగ్యం అనేది కూడా స్థిమితపడే అవకాశం ఉంది. ఇలా చాలా మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాం. ఇంకా నా ఛానల్ ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోమని మరీ మరీ అడుగుతున్నాను. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం కూడా మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.